Hey guys, welcome back to my channel SanjeevaniLife+ and I am back with another video of short road trip అనమాట. మనందరికీ తెలిసిందే, సమ్మర్లో ట్రావెల్ చేయాలంటే అసలు మస్తు ఆలోచిస్తాం. కానీ నేను మీకు తీసుకొచ్చే ఒక ప్లేస్ చాలా నేచర్కి దగ్గరగా అండ్ అలాగే సమ్మర్లో కూడా అసలు ఏ సీజన్లో అయినా ప్రిఫరబుల్గా ఉండే ఒక టెంపుల్ని నేను మీకు పరిచయం చేస్తున్నాను. ఆల్రెడీ మీరు తమ్నేల్లో చూసే ఉంటారు మనం వెళ్ళేది ఎక్కడికో. సో వెళ్దాం రండి. ఇది చాలా ఈజీ ఇంకా చాలా తొందరగా వెళ్ళే డెస్టినేషన్. మనం ట్రావెల్ చేయడానికి సూర్యాపేట నుంచి విజయవాడ హైవే NH 65 నుంచి వెళ్తే ఈజీగా ఉంటుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి పెద్ద మ్యాప్, డెస్టినేషన్ మ్యాప్ కూడా ఏం అవసరం లేదు. మనం NH 65 వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఇది మనం చూస్తున్నాం కదా దురాసపల్లి అనమాట. దాన్ని దాటాలి. ఆ టెంపుల్ దాటిన తర్వాత మొత్తం మనకి సూర్యాపేట నుంచి ఒక 15 కిలోమీటర్స్ ఉంటుంది ఈ టెంపుల్ అంతే. అక్కడి నుంచి ముందుకు వెళ్ళిన తర్వాత NH 65 road Vijayawada నుంచి, సో చూస్తున్నారు కదా విజయవాడ రోడ్ అనమాట ఇది. అక్కడి నుంచి మనకు ఒక ఊరైతే వస్తుంది. అక్కడ మనం యూటర్న్ తీసుకుని వెళ్ళాలి. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, అదే మనం వెళ్ళే డెస్టినేషన్. సో దానికోసం మనం వెళ్ళడానికి మనం ఇక్కడ ఒక ఊరైతే చూసాం కదా, ఈ ఊరు పేరు వచ్చేసి వల్లభాపురం. ఈ వల్లభాపురం దగ్గర నుంచి ఒక 200 మీటర్స్ లో యూటర్న్ అయితే ఉంటుంది. ఆ యూటర్న్ ని తీసుకొని మనము అక్కడికి వెళ్ళొచ్చు. యాక్చువల్లీ ఇక్కడికి వెళ్ళాలంటే మనం ఆర్చ్ నుంచి లోపలికి వెళ్ళాలి, అంటే అది ఒక విలేజ్ అన్నమాట. సో వెళ్దాం రండి. యూటర్న్ తీసుకున్న తర్వాత మనకు ఒక హాఫ్ కిలోమీటర్లో ఆ ఆర్చ్ అయితే కనిపిస్తుంది. ఆ ఆర్చ్ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. నేను ఈ టెంపుల్ని అయితే ఏ సీజన్లో అయినా ప్రిఫర్ చేస్తా. మేము వెళ్ళింది సమ్మర్లో, లైక్ సమ్మర్లోనే కానీ కొంచెం వాతావరణం చల్లగా ఉండడం వల్ల, అంటే చల్లగా కూడా ఏం కాదు, జస్ట్ మార్నింగ్ టైంలో వెళ్ళడం వల్ల మాకు చాలా ప్రశాంతంగా అనిపించింది, ఏ ఎండ లేకుండా. కానీ ఈ టెంపుల్ మాత్రం నేచర్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఏ టైంలో అయినా వెళ్ళొచ్చు అని నేనే ప్రిఫర్ చేస్తాను. సో అక్కడ మనం ఆర్చ్ నుంచి లోపలికి వెళ్తున్నాం. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ 2 టెంపుల్స్ అనేవి ల్యాండ్ మార్క్ అనమాట. ఆ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా గుట్ట, ఆ గుట్ట దగ్గరికి వెళ్ళాలి. అయితే ఇది మొత్తం ఒక ఊరు అనమాట. ఈ ఊరు నుంచి మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఇది మెయిన్ రోడ్ యాక్చువల్లీ. సో లోపలికి వెళ్ళిన తర్వాత మనకు ఊరైతే కనిపిస్తుంది. ఆ ఊరు నుంచి మనకి టెంపుల్ 2.5 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. అక్కడ ఎవరిని అడిగినా వాళ్ళు చెప్తారు. మనకి పెద్ద కన్ఫ్యూజన్ అయ్యే అంత పెద్దగా తేడా ఏముండదు. ఇలా కొంచెం దూరం ట్రావెల్ చేసాక మనకైతే ఊరు వస్తుంది. ఈ ఊరు నుంచి సరిగ్గా 2.5 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. మనకి ఇందాక మనకు కనిపించింది కదా రైట్ సైడ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ కొండల దగ్గరికి మనం వెళ్ళాలి. యాక్చువల్లీ ఈ టెంపుల్ వచ్చేసి ఉండ్రుగొండ విలేజ్ అనమాట, సూర్యాపేట డిస్టిక్. సో ఆ కొండల దగ్గరికి మనం వెళ్తే అక్కడ టెంపుల్ ఉంటుంది. ఇది మొత్తం ఊరైనప్పటికీ టెంపుల్ వచ్చేసి ఊరి చివర్లో ఉంటుంది కాబట్టి మనం ఇదంతా ట్రావెల్ చేయాల్సి వస్తుంది. ఇది నార్మల్ రోడ్ అయినప్పటికీ మనం కొంచెం వెళ్ళిన తర్వాత మనకి టెంపుల్ని చేరుకోవడానికి ఘాట్ రోడ్ లా ఉంటుంది. సో నేను చూపిస్తాను.
ఈ ప్లేస్ వచ్చేసి షూటింగ్‌కి చాలా ప్రిఫరబుల్ అని చెప్తా. ఎందుకంటే చాలా పీస్ ఇంకా చాలా నేచర్‌లో వెళ్తున్నట్టే ఉంది. అసలు కొంచెం కూడా డిస్టర్బెన్స్ కూడా లేదు. అండ్ అలాగే మనకి పెద్ద కన్‌ఫ్యూజన్ అయ్యేంత డెస్టినేషన్ కూడా కాదు. సో, ఇక్కడ మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా! అక్కడ ఒక పురాతనమైన శివాలయం ఉంది. యాక్చువల్‌గా మేము చాలా ఎక్స్‌ప్లోర్ చేసాం అక్కడ. మీకు ప్రతీది అక్కడ వివరించి చెప్తాను. అసలు అక్కడ ఏమేం రహస్యాలు దాగున్నాయి, అలాగే మాకు చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్ కలిగిందక్కడ. సో, అది షేర్ చేసుకునే ముందు మనం ఇక్కడికైతే గుడికి వెళ్ళిపోదాం. సో, ఈ గుడికి వెళ్ళడానికి ఇది మొత్తం ఘాట్ రోడ్ అనమాట. సో, మనం ఇలా ఘాట్ రోడ్ వెళ్ళి అక్కడి నుంచి మనం టెంపుల్‌ని చేరుకోవాలి. సో, ఘాట్ రోడ్ వచ్చేసి నాకు ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే. మనకి పెద్ద ఇబ్బంది ఏముండదు. ఈజీగా ఎనీ టైప్ ఆఫ్ వెహికల్స్‌లో మనం వెళ్ళిపోవచ్చు. అండ్ ఆల్సో నేను మీకు చూపించినట్టే అక్కడ గుట్ట దాకా చేరుకున్నాం కదా! సో, ఇదే అన్నమాట టెంపుల్ ప్రెమిసెస్. టెంపుల్ ప్రెమిసెస్ అయితే చాలా బాగుంది. అండ్ ఆల్సో ఇది చాలా పాత పురాణ కాలమైన టెంపుల్ అన్నమాట. సో, మనం ఇప్పుడు వచ్చేసాం శ్రీ శ్రీ ఉండ్రుగొండ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. సో, ఇక్కడ లోపల ఎలా ఉంటుంది, అలాగే పూజలు ఎలా చేస్తారు, టెంపుల్ మొత్తం నేను మీకు చూపిస్తాను. So, please do like, share and subscribe Sanjeevani Life Plus and follow us for more content. So, ఇంకా అక్కడ మేము అక్కడ చెప్పులు విప్పేసి లోపలికి వెళ్ళామన్నమాట. టెంపుల్ చుట్టూ మనకి మాక్సిమం గ్రీనరీయే కనిపిస్తుంది. సో, అక్కడికెళ్ళిన తర్వాత మనకి 2 గుండ్ల మధ్యన దేవుడు ఉంటాడనమాట. మనం అది చూద్దాము. ఇక్కడ చూసినట్టయితే different different type of plants కనిపించినాయి. అండ్ ఆల్సో ఈ ప్లేస్ అన్నిటికీ వాళ్ళు ఇలా రాసి పెట్టారనమాట. పురాణవతు శాఖ డిపార్ట్మెంట్‌కి సంబంధించిందని. సో, ఈ ప్లేస్‌లో మనం ఏమి హార్మ్‌ఫుల్ చేయడానికి గానీ, ఆర్ ఎల్స్ ఇలా తెలియకుండా పనులు చేయడానికి గానీ వీల్లేదు. ఇక్కడ చాలా స్ట్రిక్ట్ ఇన్‌స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో, అక్కడికి వెళ్ళిన తర్వాత కాళ్ళు కూడా మేము కడుక్కొని లోపలికి వెళ్ళాము. మేము వెళ్ళింది 10:00 అయినప్పటికీ కొంచెం ఎర్లీగా కాబట్టి అక్కడికి ఎవ్వరు రాలేదు. అండ్ ఆల్సో మనకి వర్షాలు తక్కువ ఉన్నాయి కాబట్టి యాక్చువల్‌గా అయితే నార్మల్‌గా ఇక్కడ వాటర్‌తో నిండిపోతుందంట. ఇక్కడ చూసారా మీరు అబ్జర్వ్ చేసారా? ఇది కొండపైన మొత్తం రాళ్ళు అక్కడ నిలబడినట్టే ఉంది కదా! యాక్చువల్లీ మనకి రిటైనింగ్ వాల్స్ తెలుసు కదా! రిటైనింగ్ వాల్స్ అనేవి కడతారు. బట్ ఇక్కడ నాకు ఇవి రాళ్ళని చూసిన తర్వాత న్యాచురల్ రిటైనింగ్ వాల్స్ లా అనిపించినాయి. లైక్ మొత్తం న్యాచురల్‌గా ఎలా అయితే రిటైనింగ్ వాల్స్ ఉంటాయో అలా అనిపించింది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత టెంపుల్ అప్పుడే ఓపెన్ చేశారు. సో, మేము వెళ్ళడంతోనే ఇంకెవరు రాలేదు. అక్కడి నుంచి మేము అడిగితే ఇలా ప్రదక్షిణలు చేయండి గుడి చుట్టూ అని చెప్తే వచ్చామన్నమాట. ఈ ప్రదక్షిణలు చేసేటప్పుడు నాకు ఏమనిపించిందంటే మొత్తం చుట్టూ చెట్లతోనే సరౌండ్ అయ్యింది. సో, ఈ ప్రదక్షిణలు చేయడానికి మనం ఇట్లా దేవుడున్న గోపురం నుంచి ఇలా మొత్తం చుట్టూ తిరిగి వస్తామంట. అలా వెళ్ళి మేము ప్రదక్షిణలు స్టార్ట్ చేసాం అప్పటికే. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా! ఈ రెండు ఇట్లా రెండు స్టోన్స్ కనిపిస్తున్నాయి కదా! ఆ స్టోన్స్ మధ్యలో ఒక చిన్న సందు ఉందన్నమాట. ఎంత లావున్న వాళ్ళైనా అలా సందులోంచి పడతారని వాళ్ళు అక్కడ చెప్పారు. సో, అలా మేము చూసుకుంటూ ఈ చెట్ల మధ్యలో నుంచి ప్రదక్షిణలు కంప్లీట్ చేసామన్నమాట. సో, ఈ సందు చూడండి ఎంత చిన్నగా ఉన్నప్పటికీ ఎంత లావున్న వాళ్ళైనా ఆ సందులో నుంచి పడతారని వాళ్ళు అక్కడ చెప్పారు. సో, నేను ట్రై చేయలేదు. కానీ నేను ప్రదక్షిణలు చేయడానికి వెళ్ళాను. ఇక్కడ మీకు గోల్డ్ కలర్‌లో కనిపిస్తుంది కదా! అదే గర్భగుడి. సో, ఇది మొత్తం కేవ్స్‌లో అంటే లైక్ మొత్తం ఇలా స్టోన్‌లోనే ఉంటుందన్నమాట. వీళ్ళు ఇక్కడ స్టోన్ ఏం డిస్టర్బ్ చేయకుండా దానికి సంబంధించిన బ్యాక్‌గ్రౌండ్ వర్క్ మాత్రమే చేశారు. సో పైన మనకు గోపురం కనిపిస్తుంది కదా, అక్కడ దేవుడు ఉంటాడు. నేను దేవుడిని చాలా క్లియర్‌గా తీశాను. సో మీకు చూపిస్తాను, మీకు అర్థమవుతది ఎందుకు వాళ్ళు ఆ స్టోన్ అలా డిస్టర్బ్ చేయలేదని. సో ఈ దేవుడు వచ్చేసి స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి కాబట్టి ఇక్కడ వాళ్ళు ఏం డిస్టర్బ్ చేయకుండా ఎలా అయితే వెలిసిందో అక్కడే ఉంచి పూజలు జరిపిస్తున్నారు. సో అక్కడి నుంచి ఇంకా మేము ముందుకు వెళ్ళి మా ప్రదక్షిణలన్నీ స్టార్ట్ చేసి మెల్లగా ముగిచ్చేసుకున్నాం. ఇది స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి కాబట్టి ఇలా మనకి రాళ్ళలోనే దేవుడు ఉంటాడనమాట. ఇక్కడ కనిపిస్తున్నట్టు కనెక్టింగ్ గుండ్ల మధ్యలోనే దేవుడు ఉంటాడు. మనకి పైన గోపురం కనిపిస్తుంది కదా అక్కడ. సో అక్కడి నుంచి మనం ప్రదక్షిణలు చేసిన తర్వాత యాక్చువల్లీ 2 to 3 చేస్తారంట ప్రదక్షిణలు. మేము 3 చేసేసి అక్కడి నుంచి కిందికి వచ్చేసాం.
ఇది అప్పబట్టి గుడి కనపడట్లేదు.
ఇక్కడ ఆలయాలు ఇంకా అలాగే ప్లేసెస్ అన్ని పురాణావత శాఖ కస్టడీలో ఉన్నాయని చెప్పాను కదా. సో ఇక్కడ వాళ్ళకి నోటీస్ అయితే పెట్టారనమాట. అదేంటంటే ఎక్కడ ఏమి డ్యామేజ్ చేసినా ఆర్ ఎల్స్ ఏమన్నా ప్రాబ్లమ్ క్రియేట్ చేసినా దానికి 10 lakhs rupees fine అని చాలా ఏమంటారు స్ట్రిక్ట్గా మెన్షన్ చేసినారు. సో నాకైతే బాగా నచ్చింది షార్ట్ ట్రిప్, ఎందుకంటే మొత్తం నేచర్కి దగ్గరగా అనిపించింది. సో దర్శనానికి వెళ్ళే ముందు టైం ఉందని మేము అక్కడి నుంచి అక్కడ చిన్న శివాలయం ఉంటే దర్శనం చేసుకుందామని వెళ్ళాము. అయితే అది అక్కడి నుంచి మనకి వాకబుల్ డిస్టెన్సే. ఇంకా అక్కడ కనిపిస్తుంది కదా చిన్నది, అక్కడ దాకా వెళ్ళాలి. సో అక్కడి నుంచి దాని ముందుకి లింక్డ్ కనెక్షన్ ఉంటుంది, నేను మీకు చూపిస్తా లింక్డ్ కనెక్షన్ ఎట్లనో. సో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఈ న్యాచురల్ స్టోన్స్, అలాగే మొత్తం గుట్టల రూపంలోనే ఉంది. ఆ రోజు క్లైమేట్ చాలా బాగుంది. యాక్చువల్లీ ఇది మనం ఏ సీజన్లోనైనా విజిట్ చేసే టెంపుల్ అనమాట. ఎందుకంటే మనకి పెద్ద ఎండ ఉన్నా అక్కడ గ్రీనరీ ఇంకా చెట్ల వల్ల మనకు పెద్ద ఎండ ప్రాబ్లం ఏమి అనిపించదు. సో నేనైతే పక్కా sure and must visit place అని చెప్తా. సో అక్కడి నుంచి మనకి ఇంటర్లింక్డ్ చిన్న రోడ్ అయితే కనిపిస్తుంది మనం లక్ష్మీనరసింహస్వామి గుడికి వెళ్ళడానికి. సో అక్కడ ఏమి చూసినా అక్కడ కట్టడాలన్నీ చాలా న్యాచురల్‌గానే అనిపించినాయి. అంటే మనం తీసుకొని బిల్డ్ చేసినట్టు ఏమి అనిపించలేదు. టోటల్లీ డిఫరెంట్ ప్లేస్ అని చెప్తా నేను. ఎందుకంటే మన దగ్గర ఉన్న ప్లేసెస్‌లో ఇంత మంచి న్యాచురల్ ఫీల్ వచ్చి, అలాగే ఇంత ఆరిజినేట్‌గా ఫీల్ వచ్చే ప్లేస్ నాకు ఇదొకటే అనిపించింది. నేను ఇంతకుముందు ఒకసారి వచ్చినా గానీ నాకు ఇంత డెవలప్‌మెంట్ అంటే ఇంత మంచిగా అనిపించలేదు. సో, ఈరోజు నేను చాలా దీర్ఘంగా అట్లనే మొత్తం దగ్గరుండి తీసినా కాబట్టి నాకు అనిపించింది అక్కడక్కడ ఏమేమి ఉన్నాయని. అండ్ ఆల్సో డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్‌ని మేము కలెక్ట్ చేసుకున్నాము. అండ్ డిఫరెంట్ టైప్ ఆఫ్ flowers కూడా మాకు కనిపించినాయి. అక్కడ నుంచి మేము దర్శనంకి వెళ్ళిపోయినాం. ఈ గుడి చాలా చిన్నదైనప్పటికీ చాలా చరిత్ర ఉందంట. యాక్చువల్‌గా ఇది 2002లో మోడిఫై చేసినారు. కానీ దానికన్నా ముందు ఆ ఊరి ప్రజలలో ఒకళ్ళైన వాళ్ళకి కలలో వచ్చి నేను ఇక్కడ వెలిసానని చెప్తే వాళ్ళు అక్కడి నుంచి తీసి పూజలు స్టార్ట్ చేశారంట. సో, ఇక్కడున్న స్పెషల్ ఏంటి అనంటే మనకి మొత్తం ఈ గుండు రూపంలో ఉంటుంది కాబట్టి చీకట్లో కనిపిస్తాడు మనకి దేవుడు. అయితే ఆ చీకట్లో రూపం ఏమీ మనకు కనిపించదు. అక్కడ హారతి తీసి పెడితే మనకు అక్కడ ఉన్న కళ్ళు ఇంకా ఆ అవతారాలు కనిపిస్తాయని వాళ్ళు చెప్పారక్కడ. ఇక్కడ ఒక దీపం ఉంటుంది. అది ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. నేను మీకు చూపిస్తాను. అండ్ ఆల్సో ఇక్కడ దీపం ఉంటుంది కదా! వాళ్ళు ఎప్పుడు దీన్ని వెలిగేలాగే చూసుకుంటారంట. దాన్ని ఆరకుండా. అలాగే ఈ లోపల ఉన్న దేవుడు మనకి కనిపించాలంటే హారతి ఇస్తే కనిపిస్తుందని ఇంతకుముందు చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా అవ్వదు అని లైట్ పెట్టినారంట. ఇంతకుముందు నేను ఒకసారి నేను చిన్నగున్నప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళు నిజంగానే హారతి ఇచ్చి చూపించారు. బట్ ఇప్పుడు అలా అవైలబిలిటీ లేకుంది కాబట్టి ఇలా లైట్‌ని అరేంజ్ చేసామని వాళ్ళు అక్కడ పంతులు గారు చెప్తున్నా నేను విన్నాను. ఇంకా అక్కడ మేము అర్చన చేయించుకొని, పూజ చేయించుకొని బయటకొచ్చేసాం. సో, ఇదంతా అయ్యేప్పటికి మాకు 11 అయిపోయింది. ఇంకా అప్పుడే అందరు రావడం స్టార్ట్ చేశారు. మనకక్కడ మొత్తం చీకట్లో ఉన్నట్టే కనిపిస్తుంది చూడండి. ఎందుకంటే లోపల ఉంటుంది దేవుడు. కాబట్టి నాకు చాలా బాగా అనిపించింది. అలాగే నేను కొత్త రూపమైన లక్ష్మీ నరసింహస్వామిని చూశాను. ఇది మనకు చాలా దగ్గరైన ప్లేసే. సో, ఎవరైనా రావాలి అనుకుంటే ఈజీగా ఇక్కడికి వచ్చేసేయండి. And also must recommend place. And also కాకపోతే ఇక్కడ ఎక్కువ మంకీస్ ఉన్నాయి. ఎందుకంటే కొంచెం like forest area, hill station అయినప్పటికీ చాలా మంకీస్ ఉన్నాయన్నమాట. అక్కడి నుంచి మేము రైట్ సైడ్ ఒక శివ టెంపుల్ ఉందని చెప్పా కదా! దాన్ని విజిట్ చేయడానికి ఇప్పుడు వెళ్తున్నాం మనం. ఇది ఎప్పటిదో చాలా పాత పురాతనమైన కట్టడం అంట ఇది. అంటే అక్కడ టెంపుల్ ఉందని చెప్పడానికి ఇది ఆర్చ్ లాగా. అక్కడ రాసి ఉంది చూడండి. అక్కడ నేను కరెక్ట్‌గా క్యాప్చర్ చేయలేకపోయాను. బట్ ఇది మాత్రం తెలంగాణ గవర్నమెంట్‌కి సంబంధించిన ప్లేస్ అండ్ ఆల్సో తెలంగాణ గవర్నమెంట్‌కి సంబంధించిన టెంపుల్ అంట. నేను మీకు చెప్పా కదా! నాకు different different type of experience జరిగిందని. అది నేను మీకు ముందు షేర్ చేస్తాను. అక్కడ యాక్చువల్లీ చాలా పాత కట్టడాలు ఉన్నాయి అన్నీ. అక్కడికన్నా ఈ ప్లేస్ ఇంకా చాలా డిఫరెంట్ అనిపించింది నాకు. సో, ఎక్స్‌ప్లోర్ చేద్దామని మేమైతే అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయినాం. చూసారు కదా! లోపలికి వెళ్తుంటే చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్స్‌పీరియన్స్ అనిపించింది నాకు. అసలు యాక్చువల్‌గా ఎవ్వరు లేరక్కడ. కానీ అంత డేంజరస్ ప్లేస్ కూడా ఏం కాదు. రోడ్డు కొంచెం అన్‌ఈవెన్‌గా ఉన్నప్పటికీ అంత ప్రాబ్లమ్ ఏం అనిపించలేదు. ఇంకా మొత్తం మనం అక్కడికి రీచ్ అయ్యేంత వరకు రోడ్ ఇలానే ఉంది.
అది మొత్తం ఒక హిల్ ఏరియానే. సో చూడండి కనిపిస్తుంది కదా, మొత్తం మనం ఇట్లా హిల్ స్టేషన్ లా ఉంది. కింద నుంచి మనం పైకి వెళ్ళాలి. అక్కడ ఆ శివలింగం ఇంకా చిన్న టెంపుల్ మాత్రమే ఉన్నాయి. సో అది చూసి మేము గుర్తుపట్టి అలా వెళ్ళిపోయాం. సో ఇక్కడ నాకు కలిగిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే, సో ఇది మొత్తం మినరల్ స్టేషన్ ఏరియా అన్నమాట. సో నాకు అక్కడ మైకా అనే మినరల్ బాగా కనిపించింది. నేను మీకు పర్ఫెక్ట్గా చూపిస్తాను యాక్చువల్గా మైకా ఎట్లుంటుందో. సో అక్కడ ఎవరు లేరు, నాకు తెలిసినంత వరకు అయితే ఓన్లీ ఎప్పుడో ఒకసారి వచ్చి పూజ చేసి వెళ్ళిపోతారు అనుకుంటా. సో మేము ఇంక అక్కడికి వెళ్ళి చూసేసి ఏమేమి ఉన్నాయా అని వచ్చేసినాం. ఇది మొత్తం హిల్లీ ఏరియానే, మొత్తం చుట్టూ 4 సైడ్స్ మొత్తం హిల్సే సరౌండ్ అయి ఉన్నాయి చూడండి. కానీ ఎవ్వరు లేకుండా ప్రశాంతంగా ఉండాల్సిన ఏరియా అంటే ఇది ఒకటే అని చెప్తా. ఒక జస్ట్ చిన్న టెంపులే, నాకు తెలిసి వాళ్ళు వాళ్ళ టైమింగ్స్లో వచ్చి పూజ చేసుకొని వెళ్ళిపోతారు అనుకుంటా. సో మేము ఇక్కడ ఇంకా అక్కడ జస్ట్ దండం పెట్టుకొని బ్యాక్ వచ్చేసినాం. ఇది హిల్ స్టేషన్ ఏరియా అయినప్పటికీ వర్షాలు పడితే వాటర్ మొత్తం వచ్చి కొట్టుకొని పోయే ఏరియా అంటంట ఇది. ముందు రోజు వర్షం పడింది, బట్ నా కెమెరా క్యాప్చర్ చేయలేదు. కానీ అక్కడ మనకి సన్న సన్న వాటర్ లేన్ అయితే ఉంది పైనుంచి కిందికి రావడానికి. సో ఇంకా అక్కడ ఒక పెద్ద శివలింగం ఉంటే దాన్ని క్యాప్చర్ చేసుకొని మేము ఇలా కిందికి వచ్చేసాం. సో కిందికి వచ్చిన తర్వాత నాకు కనిపించింది మైకా అని చెప్పా కదా, ఈ స్టోన్ మొత్తం మైకానే. నాకు ఎలా మైకా అని తెలిసింది అని అంటే, యాక్చువల్లీ నేను చదువుకున్న సబ్జెక్ట్స్లో నాకు జియాలజీ అని ఒక సబ్జెక్ట్ ఉంటుంది. అందులో we can justify the rock అనమాట by their texture, colour and also దాన్ని స్పెసిఫికేషన్స్ చూసి చెప్పేయచ్చు. సో అక్కడ ఎండలో నాకు కెమెరాలో క్యాప్చర్ చేయలేకపోయినా కానీ but it was so much shine. దాని మీద వైట్ కలర్ షైన్ లేయర్ ఉంటుంది. సో చూడండి ఇక్కడ ఆ వైట్ కలర్ షైన్ లేయర్ చూసి నాకు తెలిసింది ఏంటంటే అది మైకా మినరల్. అక్కడ యాక్చువల్లీ నార్మల్గా భూమిలో తవ్వితేనే మైకా వస్తుందంట, కానీ ఇది మాత్రం మొత్తం ఈ స్టోన్ మొత్తం మైకాతోనే కనిపించింది. సో అక్కడ మేము అబ్జర్వ్ చేసిన థింగ్ ఏంటంటే, ఇక్కడ నాకు ఈ 4 తో కనిపించింది. అక్కడ చిన్న వెంకటేశ్వర స్వామిది ఏదో నాకు తెలిసి అది వెతికితే తీసి కట్టారనుకుంటా. ఇది చెక్కింది అయితే ఏమి కాదు. ఇది బయటపడిన విషయం ఏంటంటే దీంట్లో విష్ణు చక్రం అలాగే ఈ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన 2 చక్రాలు అయితే కనిపించినాయి నాకు. నేను అక్కడ ఎవ్వరు లేరు యాక్చువల్లీ అడుగుదామంటే, కానీ మాకు అర్థమైన విషయం ఏంటంటే ఇది చెక్కిన విషయం అయితే కాదు, ఇది పక్కా వాళ్ళకి దొరికితే ఇలా దాన్ని అరేంజ్ చేసిన విషయం. So I felt so much excited to know more about this. కానీ అక్కడ ఎవరు లేకపోవడం వల్ల నేను దాని గురించి ఏమి ఆరా తీయలేకపోయినా. ఇంకా అక్కడి నుంచి చూసి బ్యాక్ వచ్చేసాం మేము. సో అక్కడ అంతా క్వారీ కూడా ఉంది, ఆ క్వారీలో చూపిస్తాను. లైక్ ఆ క్వారీలో మొత్తం బ్లాస్ట్ చేసి వాటర్ని డ్రిల్ చేసి ఆ క్వారీని బ్లాస్ట్ చేస్తున్నారు. నాకు తెలిసి ఇది మినరల్ కోసమే చేస్తున్నారని నేను అనుకున్నా, బట్ అక్కడ ఎవరు లేకపోవడం వల్ల దీనికోసం ఇన్ఫర్మేషన్ ల్యాక్ అవ్వడం జరిగింది. బట్ నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మొత్తం అసలు అక్కడ ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది అనే విషయం నేను పక్కా మీకు తీసుకొని వచ్చేస్తా. సో అక్కడ చూసారు కదా, మొత్తం అది మొత్తం డిగ్ చేసి అక్కడ ఉన్న వాటర్‌ని ఎలిమినేట్ చేసి వాళ్ళు డిగ్ చేసి మినరల్ తీస్తున్నారని నేను అనుకున్నాను. సో దీని గురించి మనము ఇంకో వీడియో చేద్దాము. ఒకవేళ మీకు దీని గురించి ఇంకా సమాచారం కావాలంటే మాకు కామెంట్ చేసేయండి. సమ్మర్ కాదు కాబట్టి అక్కడ వాటర్ ఎక్కువ లేదు. నాకు తెలిసినంత వరకు వీళ్ళు వాటర్ ఉన్న వాటిని ఎలిమినేట్ చేసి ఇది డిగ్ చేస్తున్నారు. నాకు తెలిసి ఇక్కడ మైకా అనే మినరల్‌తో పాటు ఇంకొక ఏమైనా గ్రానైట్ మినరల్ ఉంటుందని నేను అనుకుంటున్నా. సో దీని గురించి మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్‌గా చూద్దాం. అదంతా ఎక్స్‌ప్లోర్ చేసి ఇంకా మేము రిటర్న్ వచ్చేసాం. సో మీ ప్లేసెస్‌లో ఇంకా మేమైనా విజిట్ చేసే ప్లేసెస్ ఉంటే మాకు కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మా కొత్త కొత్త కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching.